యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఒకసారి చదవండి. నేను శరీరంలో నుండి రాతి గుండెను, అద్దాన్ని, మనసు అద్దం అంటున్నావే, రాతి గుండెది, ఆ రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏ మనసు కలుగజేస్తాడట? ఏక మనస్సు, ఏక మనస్సు, ఏక మనస్సు, ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. ఈరోజు క్రైస్తవులుగా ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచించండి, బాప్తిజం తీసుకున్న ప్రతి ఒక్కరు ఆలోచించండి. నేను మారానని నువ్వు చెప్పుకోగలిగితే నీకు ఉండవలసినది అద్దమా మాంసమా? ఒకసారి పగిలిందండి నా గుండె, ఇక ఇక వాడు నేను కలిసి ఉండను కలిసి ఉండమని మీరు చెప్పకండి, మాకు వాక్యాలు కూడా చూపించకండి, ఎందుకంటే మేము పెద్ద రాతి గుండె కలిగిన వాళ్ళం అంటారా? నిజంగా నువ్వు మారిన వాడివైతే మళ్ళీ అతుకుతుంది నీ మనసు, ఖచ్చితంగా అతుకుతుంది. మరి నీది రాతి గుండె, రాతి గుండె కదా, అతకదు, ఇక నేను కలవలేను, ఇక కలవడం అసాధ్యం, కలవమని చెప్పొద్దు అని ఈ మాటలు మాట్లాడేవాడు ఎవడో తెలుసా? నీలో మార్పు లేదు, మార్చుకో. దేవుని పిల్లలందరినీ ఏకము చేయుట కొరకే ప్రాణం పెట్టాడు. ఆయన దేని కొరకు ప్రాణం పెట్టాడో దాన్ని నెరవేర్చలేని నీవు దేవుని సేవకుడు ఎలా అవుతావు? దేవుని కుమారుడు ఎలా అవుతావు? కనుక ఒకసారి పగిలితే అతకదనే మాట వచ్చిన ప్రతివాడు మార్పు లేనివాడే, మారని మనిషి. నిజంగా దేవుడు కూడా అలాగే అనుకుంటే, ఇదిగోండి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎవరైనా పరలోకం వెళ్ళగలరా చెప్పండి? అసలు మనకు క్షమాపణ ఉంటుందా? ఒకసారి నా గుండె పగిలితే అతకదని దేవుడు కూడా అని ఉంటే అసలు ఈ ప్రపంచం ఉండేదా? ఎన్నిసార్లు మనుషులు దేవుని గుండెను మొక్కలు చేయలేదు చెప్పండి? చేయలేదా? ఎన్నిసార్లు గుండెను మొక్కలు చేసినా ఆయన మనసు మార్చుకొని మన వైపు తిప్పుకున్నాడండి. ఎన్నిసార్లు ఆయన తన మనసును అతికించుకున్నాడు, మన వైపు తిప్పుకున్నాడండి. ఎన్నిసార్లు మనల్ని క్షమించాడండి? ఆలోచించండి.